హాయ్ అందరికీ, welcome back to my channel. నేనైతే మా ఇంట్లో ఉన్నాను. మా అమ్మ చేసే చిన్న బిజినెస్ ఐడియా అయితే మీతో చూపిస్తాను చూడండి. ఇక్కడ మా అమ్మ ఏం చేస్తుందంటే బయట వాళ్ళది ఇలా గ్రైండర్ అయితే వేస్తుంది. ఈ చిన్న బిజినెస్ ఎందుకంటే చిన్నప్పటి నుంచి మమ్మల్ని ఎంతో కష్టపడి పెంచారు. అసలు వెనక ఆస్తిపాస్తులు లేకపోయినా మా అమ్మ మా నాన్న ఒక వయసు వచ్చేసింది కదా, హెల్త్ ఇష్యూస్ వల్ల ఇంకేం పని బయటికి వెళ్ళి చేసేది లేదు. అందుకనే ఇంట్లోనే ఈ విధంగా చిన్న బిజినెస్ అయితే పెట్టుకున్నారు. పిండి మరదొకటను ఇలా గ్రైండర్ది ఎంతో కొంత వాళ్ళకి హెల్ప్ అవుతాయి. అన్నీ కొనుక్కోవడమే కదా, వాటర్తో సహా దేనికో దానికి వస్తాయి అని అయితే పెట్టుకున్నారు. ఇక్కడైతే నేను బెల్లం బెల్లంతో ఇలా saggubiyyampayasam పాలు విరగకుండా అయితే చేశాను. చాలా ఈజీగా మంచిగా నానబెట్టుకున్న సగ్గుబియ్యాన్ని ఉడికించుకొని దాంట్లో బెల్లం వేసి యాలకుల పొడి వేసేసి మంచిగా చల్లార్చేసుకున్నాను. బాగా ఉడికిపోయిన తర్వాత తర్వాత కాచి చల్లార్చిన పాలని యాడ్ చేశాను మా చెల్లి అయితే. చాలా బాగా తీపిగా ఈ వేసవి కాలంలో చలువ అయితే చేస్తాయి. ఇక మాకు రోజు మల్లెపూలు ఇచ్చే మల్లెపూలు బామ్మ అయితే వచ్చి మల్లెపూలు అయితే ఇచ్చింది. మాల కట్టేసాను. ఇక రాత్రిపూట అయితే డాబా మీద అయితే పడుకున్నాం చాలా రోజుల తర్వాత ఇలా.